నాన్న.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ అవకాశాన్ని ఇచ్చిన శ్రీకాంత్ అయ్య గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇదిగో దేవా, నీ సేవకులు జయరాజయ్య గారు ఎంతో గొప్ప పరిచర్య చేసి తమ యాత్రను ముగించుకొని ఈ లోకమును విడిచి, సంఘాన్ని విడిచి, కుటుంబాన్ని విడిచి వెళ్ళిన కుటుంబానికి సంఘానికి ఆదరణిచ్చి దేవా నీ నామములో ప్రభు అనేక మంది సేవకులను సిద్ధపరిచి దైవజనులు ఎంతో గొప్ప త్యాగం చేసి ఇదిగో నాయన యాడికి అనే తాటిపట్టి తాటిపత్రి నుంచి అలాంటి గ్రామాన్ని వారి బంధువులను సొంత వారిని వదిలి నాయన ఇక్కడ తెలియని ప్రాంతానికి వచ్చి సువార్తను ప్రకటించి అనేకుల కొరకై గొప్ప రక్షణ మార్గాన్ని సిద్ధపరిచినటువంటి ఆయన జయరాజు గారు ఆత్మశాంతిని కలిగించి వారి రక్త సంబంధులు, వారి బంధుమిత్రులు ఎంతో నాయన సంతోషించేటువంటి గొప్ప ఆనందాన్ని కూడా ఈ లోకంలో మిగిలిచ్చి నాయన ఎంతో గొప్ప నాయన పరిశీలన పోరాడి పోరాటంలో గెలిచి ఇదిగో నాయన ఆసీనులై పరలోకమందు ఆసీనులుగా ఉన్న మీ యొద్దకు వచ్చుట ఎంతో గొప్ప ధన్యత ప్రభా. నీ స్తోత్రము స్తోత్రము నాయన. అంతటా ఎవరింటికి వారు వెళ్ళిరి అని వాక్యాన్ని చెప్పిన రీతిగా నా ప్రభా అంతటా ఎవరింటికి వారు వెళ్ళిరి. అవునయ్యా, మేము కూడా ఒకానొక రోజు వెళ్ళవలసిన అవసరం వస్తుంది ప్రభా. ఇదిగో నాయన నీ నామములో కూడి వచ్చినటువంటి దైవ సేవకులకు, విశ్వాసులకు నాయన ఆదరణకర్తగా నువ్వు ఉండి నాయన నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మా మధ్యలో ఉంచి నాయన నీ యొక్క పరిశీలన చేయటానికి కొన్ని మూల కారణాలు, అనుభవాలు మేము నేర్చుకుంటూ ఉన్నాం ప్రభా. ఇదిగో నాయన ఇటు సమయం బట్టి, ఈ అవకాశాన్ని బట్టి మా ముందు ఉంచబడినటువంటి నీ కార్యక్రమాన్ని మీరు ముందుండి వాక్య పరిశీలన నిమిత్తము కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వాక్య పరిశీలన ఘనంగా నీ దైవజనులు అయా నాయన మాకు బలపరిచే మంచి మాటలు చెప్పి, ఆదరించే మాటలు చెప్పి అయా నీ కృపతో నింపమని ప్రార్థన చేస్తూ మా హృదయంలో నీ వాక్యాన్ని నింపుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
సంతాపాన్ని తెలియజేశారు. వారి కుటుంబం కోసం వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దానిని బట్టి దేవునికి వందనాలు. నిజంగా ఇప్పటి వరకు జయరాజు గారి గురించి విన్నాము. ఎంత అద్భుతమైన సాక్ష్యం కదండి. నిజంగా మనం, నేను ఎప్పుడు ఒక మాట చెప్తాను,
కనపడదు కదా వాటికి, అందుకు.
మనిషి పుట్టినప్పుడు ఊపిరి ఉంటుంది కానీ పేరు ఉండదు.
కనపడుతుంది కదా.
మనిషి చనిపోయినప్పుడు పేరు ఉంటుంది కానీ ఊపిరి ఉండదు.
పెంచుకో కొంచెం.
కాబట్టి ఈ మధ్యలో బతికిందే పేరు. జయరాజు గారు పుట్టినప్పుడు పేరు లేదు కానీ ఇప్పుడు మాత్రము గొప్ప పేరు సంపాదించుకున్నారు. అది ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే సాధ్యమైంది. ఇక్కడ కూర్చున్న సేవకులు నిజంగా వారు కూడా గొప్ప సేవ చేస్తున్నారు. జయరాజు గారు అందరికీ ఒక మాదిరి, సేవకులకి, సంఘాలకి. ఎక్కడ తాడిపత్రి, ఎక్కడ జగ్గయ్యపేట, అక్కడ పుట్టిన ఆయన దేవుడు పిలిచి ఇక్కడికి రప్పించాడు. ఈ బైబిల్ గ్రంథం తీసుకున్నాడు. నలభై ఐదు సంవత్సరాలు దాదాపుగా ఎన్ని కష్టాలు శ్రమలు ఓర్చుకున్నారో, ఒక్కొక్క ఆత్మ రక్షించబడటానికి ఎన్ని గంటలు ప్రార్థన చేశారో, వాక్యం చెప్పారో, ఎన్నిసార్లు ఉపవాసం ఉన్నారో, ఎన్నిసార్లు అనారోగ్య పాలయ్యాడో. కానీ తన హృదయంలో దేవుడు పెట్టిన భారం ఉంది ఆయనకి. దేవుడు నాకు ఒక భారం ఇచ్చాడు, ఒక ఆత్మ కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. అందుకోసం ఆయన బండి వేసుకొని అంత దూరం, ఆ బ్రదర్ చెప్తే చాలా ఆశ్చర్యం వేసింది. నేను ఈరోజు ఖమ్మం నుంచి రావటానికి బండి మీద కష్టం అనిపించింది నాకు. కాబట్టి ఫోర్ వీలర్ కావాల్సి వచ్చింది. ఒక చిన్న బండి అది. ఎంత ఓపిక ఉండాలి దేవుని వాక్యం చెప్పాలని, ఎంత ఆసక్తి దేవుని దగ్గరికి ప్రజలను రప్పించడం కోసం. ఎంత గొప్ప సాక్ష్యం అండి. నిజంగా ఈ ఊరు ప్రజలకు కూడా ఒక్కొక్క అనుభవం ఉంది, సేవకులకు ఒక్కొక్క అనుభవం ఉంది వారి ద్వారా. నిజంగా ఆయన ఒక ఒక ప్రపంచాన్ని సృష్టించాడు, ఆత్మీయ ఒక ప్రపంచాన్ని సృష్టించాడు దేవుణ్ణి బట్టి. నిజంగా ఇలాంటి వారిని జ్ఞాపకం చేసుకునేటప్పుడు బాధపడాల్సిన పని లేదు. ఇందాక ఒక బ్రదర్ ప్రార్థన చేశారు, దేవుని సేవకులు, కృతజ్ఞత కూడిక అన్నాడు ఆయన. ఎందుకన్నాడో తెలియదు కానీ నిజంగా కృతజ్ఞత, దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి మనం కదా. దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ద్వారా ఈ ప్రపంచం మొత్తానికి రక్షణ వచ్చింది కదా. నిజంగా దేవుని సేవకుడు కూడా ఒక్కడే, ఆయన ద్వారా అనేక ఆత్మలు రక్షించబడతాయి. ఒక కుటుంబానికి ఒక వ్యక్తి రక్షించబడవచ్చు, ఆ కుటుంబానికి మొత్తానికి ఆశీర్వదించాం, ఆశీర్వాదం కదా. ఒక్కడితోటే ప్రారంభమైన ఈ సేవ ఎంతమందికి వ్యాపించిందండి కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఒక్కడిగా ఈ లోకంలోకి వచ్చేసాడు, మానవ కుమారునిగా, మనిషి కుమారుడిగా వచ్చాడు. మూడున్నర సంవత్సరాలు బోధించాడు. కానీ ఇప్పటికీ కూడా ఆ బోధ ప్రపంచం వ్యాప వ్యాప్తంగా వ్యాపించిపోయింది. యేసుక్రీస్తుని తెలియని వారికి ఇంకా తెలియజేయబడుతున్నారు. ఆయన ఆయన బోధ ఎంత గొప్పది, ఆయన జీవించిన జీవితం ఎంత గొప్పది, ఆయన నమ్ముకున్న దేవుని బిడ్డలు సేవకులుగా మారి ఎంత గొప్ప మాదిరికరమైన జీవితాలు, ఎంత ప్రభావితమైన జీవితాలు వారు జీవించారండి. నిజంగా జయరాజు గారిని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. అందుకని ఒక మాట ఉంది బైబిల్లో, ఆ అపొస్తలుల కార్యములు పదమూడో అధ్యాయము అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి వెళ్ళిపోయెను గాని దేవుడు లేపినవాడు కుళ్ళు పట్టలేదు. దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి వెళ్ళిపోయెను. దావీదు దేవుని సంకల్పం చొప్పున ఎవరికి సేవ చేశాడండి? తన వారికి సేవ చేశాడు, తన తరము వారికి. తన తరము వారు అంటే అందులో బంధువులు ఉన్నారు, వేరే వ్యక్తులు కూడా ఉన్నారు, ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. దావీదు చేసిన ప్రతిదీ, ఆయన యుద్ధం చేసినా కానీ, ఆయన గొర్రెలు కాసినా కానీ, గొలియాతును చంపినా కానీ, ఆయన రాజు అయిన తర్వాత ప్రజలు పరిపాలించింది కానీ, అదుల్లాము గుహలోని నుంచి ఆయన చేసిన పనులు చాలా ఉన్నాయి. ఆయన కష్టాలు ప్రతిదీ కూడా దేవునికి ఇష్టమైంది ఏంటి అంటే తన సంకల్ప దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించాడు. దేవుడికి ఇష్టమై రాయించిన మాట. నిజంగా దేవుని సేవకులు కానీ విశ్వాసులు కానీ దేవుని నామముతోటి ఏ పని చేసినా అది దేవుని సేవ. ఇక్కడున్న జయరాజు గారు కూడా దేవుని సంకల్పం చొప్పున ఇక్కడున్న తరము వారందరికీ సేవ చేశారు. ఏమండి, ఇక్కడ జయరాజు గారు కొత్తగా వచ్చినప్పుడు ఈ ఊర్లో ఆయనకి ఎవరైనా బంధువులు ఉన్నారా? ఆయన ఆయన ముఖముఖం ఎవరికైనా తెలుసా? ఆయన మాట మంది కాదు, ఆయన సంస్కృతి కాదు, ఆయన ఆచారం కూడా ఇక్కడిది కాదు. మరి ఎందుకు వచ్చాడు ఇక్కడికి? ఇందాక ఒక బ్రదర్ చెప్పారు, ఎక్కడో ఇంటి వాకిట్లలో పడుకొని చెట్ల కింద పడుకొని కదా. ఎందుకు చేశాడు ఆయన సేవ? అది దేవుడు పెట్టాడు. అది ఇగో నువ్వు ఫలానా గ్రామాన్ని నీకు ఇస్తున్నాను, ఈ గ్రామానికి వెళ్ళు, ఎంత శ్రమ అయినా నువ్వు ఓర్చుకోవాల్సింది. మేము మాట్లాడుతున్నప్పుడు ఆయన కలిసినప్పుడు ఒక మాట చెప్పేటోళ్ళు, ఆయన చనిపోవాలనుకున్నాడు, యూత్గా యవనస్తుడిగా ఉన్నప్పుడు చచ్చిపోవాలనుకున్నాడు. చేసుకొచ్చి అనేక మంది చచ్చిపోయిన వారిని ప్రభువులు లేపాడు. ప్రభు అంటే తెలియని వాళ్ళు, రక్షణ అంటే ఏంటో అనుభవం లేని వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళే. యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించిన వాళ్ళు చనిపోయిన వారే. వారిని ప్రభువులో లేపాడు ఆయన దేవుని వాక్యాన్ని చెప్పి కదా. నేను తిన్నా తినకపోయినా పర్వాలేదు, నాకు నివాసం సరిగా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, నేను ఉపవాసం ఉంది ఎవరికి అవసరం లేదు, నాకు ఒక రూపాయి ఉందా లేదా అవసరం లేదు, నాకు అనేకుల రక్షణార్థమై దేవుడు నన్ను ఒక పనిముట్టుగా పెట్టుకున్నాడు. ప్రతి సేవకుకున్న దృక్పథం ఇదేనండి. అందుకని ఈ లోకంలో సేవకులు చాలా తక్కువగా చూస్తారు, అది చాలా నష్టం. అది సేవకులు చాలా గొప్పవారు. వారు మన ఇంటికి వచ్చినా మన ఊరికి వచ్చినా అది ఆశీర్వాదం, అది దేవుడు వచ్చినట్లే. దేవుని ప్రతినిధి వాళ్ళు, దేవుని దూతలు.
కదా. నిజంగా ఈ దూత అయిన జయరాజు గారిని ఊరికి పంపిస్తే ఎంతమంది, ఇందాక జడ్పీటీసీ గారు చెప్పారు, తాగుబోతులు అంటారు, చుట్టలు బీడీలు, భయంకరమైన పరిస్థితులు ఉన్న వాళ్ళు ఈరోజు ఒక క్రమబద్ధమైన జీవితానికి అలవాటు పడ్డారు. దేవుని జ్ఞానం వారిలోకి వచ్చింది. ఒక క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని జీవిస్తున్నారు. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోగలుగుతున్నారు. అందుకోసమే దేవుడికి ఇష్టమైంది ఏంటంటే తన సంకల్పము చొప్పున దేవుడు ఏది చెబితే వెళ్ళి దేవుడు చెప్పిన పని చేస్తే అది దేవుని సేవ. ఆ సేవ చేసి నిద్రించాడు అనే మాటను మనం చూస్తున్నాం కదండి. నిజంగా దావీదు తన జీవితంలోని చేసిన ప్రతిదీ దేవుని చిత్తానుసారంగా చేయటానికి ఇష్టపడ్డాడు. అందుకోసం ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవా ప్రవర్తించటం నాకు నేర్పు అన్నాడు. అంటే నువ్వేం కోరుకుంటున్నావో నా నుంచి నేను అది చేస్తాను. సేవకులు కదా అడుగు అడుగుతారు, ఆయన కూడా అడుగుంటాడు, దేవా నన్ను నువ్వు రక్షించుకున్నావు, నేను చనిపోవలసిన వాళ్ళని, పాతాళానికి వెళ్ళవలసిన వాడిని నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు, నేనేం చెయ్యాలి అని అడుగుంటాడు ఆయన. ఆయనకు దేవుడు ఒక బోధ ఇచ్చేశాడు. ఈ బైబిల్ గ్రంథాన్ని ఆయన చేతిలో పెట్టాడు కదా, నువ్వు వెళ్ళి ఇక వీరు సువార్తను అందించు. దావీదు నువ్వు వెళ్ళి ఈ గొర్రెలు కాసేవాడివి నువ్వు, నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు సింహాసనం మీద ఉండాలి, రాజ్యాన్ని నువ్వు పరిపాలన చేయాలి. దేవుడు ఎన్నుకున్న వ్యక్తి, దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తి, దేవుడు ఎన్నికలోని మనుషుల ఎన్నికలో లేని వ్యక్తి దేవుని ఎన్నికలోకి వచ్చేసాడు. దేవుని ఎన్నికలోకి వచ్చిన తర్వాత గొప్పవాడైపోయాడు. ఆయన మాట చెబితే ప్రతి మనిషి విన్నాడు. దేవుని వాక్కు శక్తి దేవుని సేవకున్నట్లు పెట్టాడు దేవుడు కదా. అందుకని ఈరోజు ఒక సేవకుని గురించి మనం గొప్పగా చెప్పుకుంటున్నాం. అని ఈ సేవకుడు ఏం చేశాడండి? మంచి పోరాటం పోరాడాడు కదా. ఆ తిమోతి రాసిన పత్రికలోని మనం చూస్తాము, నేనేం చేశాను? మంచి పోరాటం. చూడండి, తిమోతి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనము. తిమోతి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము.
నేనిప్పుడే ప్రాణార్పణముగా పోయబడుచున్నాను.
నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను.
నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది.
ఆ
మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసం కాపాడుకొంటిని.
ఆ ఆ ఆ
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఆ
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షమైన ప్రత్యక్షతను ఆపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును.
అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. ఈయన ఏమని మాట్లాడుతున్నాడు పౌలు గారు? నిజంగా దేవుడు నాకు ఒక పని ఇచ్చేశాడు, నేను దాన్ని ఏం చేశాను? కంప్లీట్ చేసేసాను కదా. నిజంగా యేసుక్రీస్తుని అనుగ్రహించిన వారికి మరణం అనేది అంతం కాదండి, మరణం అనేది ఆరంభం.
ఇక్కడ జీవించిన జీవితము ఒక ప్రొబేషనరీ పీరియడ్ మనిషి, ప్రతి మనిషికి ఇది ఒక ట్రైనింగ్. పరలోకానికి సిద్ధపాటును కలిగించే ట్రైనింగ్ ఇచ్చి దేవుడు కొన్ని సంవత్సరాలు పెట్టాడు మనిషికి. ఒక లైఫ్ స్పాను డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలని పెట్టాడు. ఇంకొంత ఆరోగ్యం ఉంటే ఇంకొంచెం ఎక్కువ, అది ఆయాసమని కూడా అన్నాడు. ఈ ట్రైనింగ్లోని ఈ సృష్టి అంతటిని ఏర్పాటు చేసిన దేవుడు ఎందుకు ఈ సృష్టిని ఏర్పాటు చేశాడు? ప్రభువైన యేసుక్రీస్తుని ఎందుకు ఈ లోకానికి పంపించాడు? మనిషిగా పుట్టిన నేను ఏం తెలుసుకోవాలి కదా? అందుకని ఒక భక్తుడు అంటాడు, మనిషి జీవితంలో రెండు దినాలు ప్రాముఖ్యమైనవి. ఒకటి పుట్టుక దినము, రెండోది కాదండి, తనకు తాను తెలుసుకున్న దినం. నేను ఎందుకు పుట్టానో తనకు తాను తెలుసుకున్న దినము, అది నిజమైన దినము. మరణం అందరికీ వస్తుంది. నేను ఎందుకు పుట్టాను అని ప్రశ్న వేసుకోవాలి. నేను పుట్టడం వల్ల అసలు ఏంటి ఒరిగిన ప్రయోజనం ఏంటి అంటే, నేను పుట్టాను, పెరిగాను, పెళ్లి చేసుకున్నాను, పిల్లలుగా చచ్చిపోయాను, అంతేనా? కాదు కాదు, దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఇది తెలుసుకోవాలి ప్రతి మనిషి. దేవుని నమ్మిన బిడ్డలు వారు యవనస్తులుగా ఉన్నప్పుడు తమను తాము జీవితాలను దేవునికి అప్పగించుకుంటారు. వారు దేవుని వాక్యాన్ని బహుగా తరవుగా చదువుకొని ఆ వాక్యాన్ని తీసుకు అనేక మందికి అందిస్తారు. వారే దేవుని సేవకులుగా కదా. దేవుడు దీవించి వారిని వాడుకుంటున్నాడు. నిజంగా మనం ఎందుకు పుట్టామో మనం ఒకసారి గ్రహించుకోవాలి. నేను అనుకుంటాను, జయరాజు గారు కూడా అంతే అనుకుని ఉంటాడు, నేను ఎందుకు రక్షించబడ్డాను, దేవుడు నన్ను ఎందుకు ఎన్నుకున్నాడు? మనం అందరూ ఒక ప్రశ్న వేసుకోవాలి. నేను ఈరోజు ఇక్కడ టెంట్ కింద కూర్చొని దేవుని వాక్యం వింటున్నాను, దేవుని ఉద్దేశం ఏంటి? జయరాజు గారు ఈరోజు చనిపోయారు, వారు ఆదరణ కూడికకు వచ్చాను, రైటే, కానీ దేవుని యొక్క ఉద్దేశాన్ని నేను ఏమి ఆలోచన చేస్తున్నాను కదా? పిల్లల్ని మన మన పిల్లల్ని మనం కంటాము, కన్న పిల్లలు మన కోరికలు తీర్చాలను అనుకుంటాం. మనం మన ఉద్దేశం అంతా వాళ్ళ మీద పెడతాం. అరే నువ్వు వాళ్ళలాగా ఉండొద్దు, వీళ్ళలాగా ఉండొద్దు, నువ్వు చదువుకోవాలి, నువ్వు ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, లాయర్ కావాలి, చాలా మాటలు చెప్తాం మనం కదా. కానీ మనల్ని కన్న ఆయన ఉన్నాడు, ఆయన ప్రాణాన్నే మన కొరకు త్యాగం చేశాడు. నశించిపోయిన మనల్ని, అసలు మనం అసలు మంచివాళ్ళమే కాదు, మనం పనికి మాలిన వాళ్ళం, మంచి ఉద్దేశమే లేదు, మంచి పనే లేదు, మంచి మాట లేదు, కంపు మన జీవితం. అలాంటి మన జీవితం మార్చబడింది. మార్చబడిన ఈ జీవితాన్ని ఏ ఉద్దేశంతో దేవుడు మార్చాడు? ఎందుకు నా కోసం ఆయన రక్తం కార్చాడు? ఇది తెలుసుకున్న రోజు అది నిజమైన రోజు మన జీవితంలోని కదా. నిజంగా పౌలు గారిగా కూడా దేవుడు ఆయన రక్షించబడిన దినాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు నన్ను ఎందుకు రక్షించాడో అదంతటి ఆయన తెలుసుకున్నాడు. దేవుని కోసమే జీవించడానికి ఇష్టపడ్డాడు కదా. అందుకని అంటాడు, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది అంటాడండి. వెడలిపోవటము అనేది ఒక ఆసక్తికరమైన సంగతి. ఈ మాటని మూడు సందర్భాల్లో వాడతారు.
ఎవరెవరు వాడతారంటే, ఒకటి నౌకాదళం ప నౌకాదళంలో పనిచేసే వాళ్ళు వాడతారు. వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఒక చోట నుంచి యుద్ధం ముగిసిన తర్వాత ఆ లాంచీని వేసుకొని లేదా షిప్ని వేసుకొని మరొక చోటకు వెళ్ళి లంగర్ వేస్తారు. లంగర్ వేసి అక్కడ పనిని కంప్లీట్ చేస్తారు. ఆ పని అంతా కంప్లీట్ అయ్యేంత వరకు అది అక్కడే ఉంటుంది ఆ షిప్. ఆ తర్వాత లంగర్ ఎత్తేసి మళ్ళీ నౌకను తీసుకొని సముద్రానికి వెళ్ళిపోతారు. అట్లానే మిలిటరీ వాళ్ళు కూడా ఒక స్థలాన్ని నుంచి మరొక స్థలానికి వెళ్ళటాన్ని వెడలిపోవటం అంటారు. అంటే ఒక చోట వారికి ఒక పనిని అప్పగించినప్పుడు ఆ పని అంతటిని కంప్లీట్ చేసిన తర్వాత మరొక ప్లేస్కి వెళ్ళిపోతారు. మూడవది ఎవరు అంటే వ్యవసాయం చేసేవాళ్ళు కూడా ఈ మాట వాడతారు. రోజంతా ఒక ఎద్దు దున్నిన తర్వాత దాని కాడిని తీసి దాని మెడంకున్న దాన్ని ఏమంటారండి, ఆ పలుపు తీసేసి దానికి వదిలేసేసి గొడ్ల సావిట్లోకి వదిలేస్తారు. ఇప్పుడు ఈ పని అంతా ఈరోజు చేసింది ఈ ఎద్దు, పని కంప్లీట్ చేసి ఎక్కడికి వెళ్తుంది? విశ్రాంతికి వెళ్తుంది. అంటే గొడ్ల సావిట్లోకి వెళ్ళిపోతుంది. ఈ లోకంలోని ఒక జీవితాన్ని దేవుడు ఇచ్చాడు. దేవుడు ఒక పనిని అప్పగించాడు. ఈ అప్పగించిన పనిని కంప్లీట్ చేశాడు ఆయన. ఇక కంప్లీట్ చేసి నేను ఏడకపోతున్నాను, వెళ్ళిపోతున్నాను. నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. ఇంకొక మాట కూడా అంటాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో, నేను నలిగిపోతున్నాను అంటాడు. లోకం మధ్య శరీరం మధ్య. ఒక్కొక్క సేవకుడు ఎంత నలిగిపోతారండి. నేను చాలామంది సేవకులను చూశాను. ఆ వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు కన్నీరు పెట్టుకున్న సేవకులు ఉన్నారు. ఎంతమంది బాధ పెడతారో వాళ్ళని, కానీ తిరిగి ఒక మాట అనరండి. వాళ్ళు ప్రేమనే చూపిస్తారు. ఆ కన్నీరంతా మోకాళ్ళు వేసి దేవుళ్ళో చెప్పుకుంటారు వాళ్ళు. విశ్వాసులు ఎంత బాధ పెట్టినా మాట అన్నా ఒక్క మాట మాట్లాడరు. ఎద్దుని ఎంత పొడిచినా కానీ ముందుకే పోయినట్లుగా ఎంత పొడిచినా వెనక్కి తిరిగి చూసి మాట అనరండి. దేవుని ప్రేమ చూపిస్తారు విశ్వాసులు. ఎందుకంటే దేవుని యొక్క ప్రతినిధిని నేను, ఆ బాధ ఏందో నేనే భరించాలి. వాళ్ళకు తెలియక మాట్లాడుతున్నారు అనుకుంటారు. వాళ్ళ కన్నా బిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంటారు. సమయాన్ని కేటాయిస్తారు. తమ జీవితాన్నే దారపోసేస్తారు. వాళ్ళకున్న టాలెంట్స్, వాళ్ళకున్న సామర్థ్యము, శక్తి, వాళ్ళకున్న యవన జీవితం అంతా విశ్వాసులకే, రక్షించబడిన వారికే దారపోస్తారు. దేవుని సేవకుడుకున్న గొప్ప లక్షణము అని దేవుడిచ్చిన ఆధిక్యతను వాళ్ళు ఆ పోగొట్టుకోకుండా కాపాడుకోవటానికి ఎంతైనా తమ శరీరాన్ని నలగొట్టుకుంటారు. లోకం మధ్య, ఈ శరీరం మధ్య నలిగిపోద్ది శరీరం. కానీ దేవునికి తాము ఏదైతే పని అప్పగించారో, దేవా మేము ఇదంతా కంప్లీట్ చేసేసాం, మేము దాటి వచ్చేస్తున్నాం. ఇంకొక మాట అంటాడు, ఇప్పుడే నేను పానార్పణముగా పోయబడుతున్నాను. ఎంత చక్కటి మాట అంటాడండి కదా. నిజంగా యేసుక్రీస్తు కూడా మన కోసం బలియాగం అయిపోయాడు ఆనందంగా కదండి. తన మరణము ద్వారా నిజంగా యేసుక్రీస్తు మహిమపరచబడ్డాడు.
మనకిగా కూడా మహిమనివ్వటానికే వచ్చాడు ఆయన. మహిమ అంటే రెస్పెక్ట్, మనకు ఒక గౌరవప్రదమైన జీవితాన్ని ఇవ్వటానికి వచ్చాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నమ్మిన ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవింపదగిన వ్యక్తులే. వారిలో నుంచి ఒకరిని ఎన్నుకొని సేవకునిగా పెడతారు. వారికి ఇంకా గౌరవం ఇవ్వాలి మనం. వారిని తక్కువగా మాట్లాడటానికి లేదు, తక్కువగా అనటానికి కూడా లేదు. నోట్లో నుంచి ఒక మాట సేవకుని గురించి తక్కువగా మాట్లాడితే మనకు చాలా నష్టం. అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. దేవునికి ఎంత భయపడతావో దేవుని ప్రతినిధి సేవకుని కూడా అంత విలువ ఇవ్వాలి. ఎందుకంటే వారు చేసే ప్రార్థన, మనందరం రాత్రులు పడుకుంటాం ఇళ్లలో, కానీ వాళ్ళు ప్రార్థనలు చేస్తుంటారు. ఇందాక తమ్ముడు అన్నాడు, మేమందరం పడుకుంటాం, అమ్మగారు మూడు నాలుగు గంటలు ప్రార్థన చేసేదని. మనమేమో పనులకి వెళ్ళి వస్తాము, కొద్దిసేపు ప్రార్థన చేసుకుంటాం, తింటాం, ఆయా పడుకుంటాం. నిద్ర లేకుండా ప్రార్థన చేసే సేవకులు ఎంతమంది అండి. ఈరోజు విశ్వాసులంగా మన కుటుంబాలు మనం బాగున్నామంటే దాని వెనక సేవకుడి ప్రార్థనే. వాళ్ళ కష్టం చాలా ఉంది, అది గుర్తించాలి. కేవలం బైబిల్ పట్టుకొని ఏదో సందాలకు వస్తారు, లేకపోతే ఏదో గతి లేక వస్తారు అనుకోబోకండి ఎప్పుడు సేవకుల్ని. ఆయన ఎప్పుడు అడగలేదన్నారు. ఇప్పుడు నిజంగా జయరాజు గారు అది ఆశించలేదట. దాని గురించిన ఊసే ఎత్తేవాడు కాదట. ఇచ్చినా ఇవ్వకపోయినా, తిన్నా తినకపోయినా ఇంకోసారి సేవ ఉందంటే వెళ్ళిపోయి ఇంటికి వచ్చి తిరిగిపోయి సేవ చేశాడు ఆయన కదా. నిజంగా పానార్పణముగా పోయబడ్డారు సేవకులు. యేసుక్రీస్తు అది మాదిరి చూపించాడు. ఇప్పుడు పౌలు గారు కూడా అంటున్నాడు, నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుతున్నాను. ఇంకొక మాట అంటాడు, మంచి పోరాటము నేను పోరాడాను. ఏమండి, పోరాటంగా కూడా ఆయన ఎట్లా తిక్కలు తిక్కలుగా పోరాటం లేదు, ఒక క్రమంలో పోరాటం చేశాడు ఆయన. ఒక జీవితం అనేది ఒక పోరాటం. తను అప్పగించిన, తనకి దేవుడు ఏదైతే పని అప్పగించాడో అదంతా ముగించాడు. పౌలు గారు చెప్తున్న మాట అది, ప్రభువు నాకు ఒక పని అప్పగించాడు. ప్రభువు అంటే లార్డ్ కదా, ఆయన అధికారం కలిగిన వాడు ఒక పని అప్పగించాడు. ఒక అధికారం ఉన్న వ్యక్తి మనకు ఒక పని అప్పగిస్తే మనం ఎలా చేస్తాం ఏమండి? చాలా జాగ్రత్తగా చేస్తాం, కంప్లీట్ అయిన తర్వాత పోయి చెప్తాం, ఇగో నా ప్రభువు నాకు ఒక పని అప్పగించాడు, ఆ పని అంతటిని నేను కంప్లీట్ చేసేసాను, కాబట్టి ఇప్పుడు నా పోరాటం ఏమైపోయింది, ముగిసిపోయింది. ప్రభువు కొరకు పోరాటం చేశాడు, సత్యం కొరకు పోరాటం చేశాడు, నీతి కొరకు కూడా పోరాటం చేశాడు. ఆఖరికి తన పరుగును ఏం చేశాడు ఆయన? కంప్లీట్ చేసేసాడు కదా. ఇప్పుడు పౌలు వెళ్ళిన తర్వాత ఆ పోరాటం ఎవరు పోరాడాలి? తిమోతి పోరాడాలి. తిమోతికి అప్పగించి వెళ్ళాడు. ఇప్పుడు ఆ పోరాటం ఎవరు పోరాడాలి? ఇప్పుడు జయరాజు గారి తర్వాత సాల్మన్ గారు పోరాడాలి. ఈ పోరాటంలోని వెనక ఎవరున్నారు? విశ్వాసులు ఉన్నారు, కుటుంబం ఉంది, ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి కదా. మనం అందరం సహకరించాలన్నారు ఇందాక సాక్ష్యం చెప్పుకుంటూ, అందరం సహకరించాలి సేవకునికి. అద్భుతమైన సేవ, గ్రామం మొత్తానికి ఆశీర్వాదకరంగా దేవుడు సేవకులను ఏర్పాటు చేస్తాడు కదా. నిజంగా పౌలు అంటాడు, నా పరుగు కనిపించాను, నేను ఆఖరి వరకు ఏం చేశాను, నమ్మకంగా ఉన్నానండి.
నా పరుగు కంప్లీట్ అయిపోయింది, నేను గమ్యం చేరుకున్నాను. ఇగో యేసుక్రీస్తు ప్రభు నాకు పని అప్పగించాడు, ఇది కంప్లీట్ చేసుకొని అక్కడికి రా అన్నాడు. అర్థమైందండి? నిజంగా అందుకే అంటాడు పౌలు గారు, నేను బ్రతికితే క్రీస్తే, చావైతే మేలే అంటాడు. ఏది చూసినా దేవుడే అంటాడు ఆయన. బతికినా ఆయన కోసం బతుకుతా, చచ్చిపోయినా ఆయన కోసమే బ్రతుకుతా. ఒకవేళ నేను ఇక్కడ చనిపోతే ఇక్కడ చీకటి ఉండొచ్చేమో కదా, కానీ నాకు అక్కడ సూర్యోదయం పరలోకంలో. ఇక్కడ అడుగు తీస్తే నేను అక్కడే అడుగు ఎక్కడ పెడతాను? పరలోకంలో పెడతాను. విశ్వాసికి మరణము లేదు. యేసుక్రీస్తు సజీవుడు, తన బిడ్డలు కూడా సజీవులే. ఆయన ఉన్న ప్లేస్లోనే ఉంచడానికి ఇష్టపడతాడు. పౌలుకున్న గొప్ప విశ్వాసం అదే. నేను నా పరుగు నేనేం చేశాను? కడముట్టించేసాను. నువ్వు చెప్పిన పని అంతా చేసి నేను గమ్యాన్ని చేరుకున్నాను. తృప్తిగా దేవుని సన్నిధికి వెళ్ళాడండి. నేను అనుకుంటాను నలభై ఐదు సంవత్సరాల సేవ జయరాజు గారు తృప్తిగా వెళ్ళుంటారు. మేము ఆయన చనిపోవటానికి నాలుగైదు రోజుల ముందు వచ్చాము. ఇక్కడ ఒక సువార్త కూడిక పెట్టారు. మేము వచ్చినప్పుడు ఆయన నవ్వుతూనే మాట్లాడుతుండే. ఆయన నాకు ఇట్లా కాలు చేయి పని చేయట్లేదు, కుర్చీకే అంకితమైపోయానన్న బాధ ఆ ముఖంలో మాకు కనపడలేదు. మేము పోయేటప్పుడు అనుకుంటున్నాం, పాలు గారు అంటున్నారు, బా ఆయన ముఖం ఎంత నవ్వుతూ ఉన్నాడండి, ఏ కనీసం బాధపడ్డట్టు కూడా లేదు ఆయన ముఖం. నేను ఆయన అనుకుంటా మనసులోని, ఖచ్చితంగా నేను పోయాక వెడలిపోయే కాలం దగ్గరకు రావచ్చు, కానీ నేను ప్రభుతో ఉంటాను. ప్రభు నాకు అప్పగించిన పనిని నా శక్తి ఉన్నంత మేరకు నేను కంప్లీట్ చేసేసాను. ఏదున్నా ఆయన చెప్పిన పని చేయటానికే నేను ఇష్టపడ్డాను. అందుకోసమే ఒక కాలు నేను ఇక్కడి నుంచి తీసేస్తే ఎక్కడ పడిద్ది నాది? పరలోకంలో పడింది. ఆశగా ఉన్నాడు కదా. కాబట్టి విశ్వాసులకి మరణం అంటే చీకటి కాదండి. నిజంగా ఎంతమంది అనుకొని ఉంటారో జయరాజు గారిని దేవుడు పిలిచాడు, అయ్యో ఇది ఒక బాధాకరమైన రోజు కాదే కాదు. ఆడ దేవుడు ఎంత ఆనందపడుతున్నారో, దేవదూతలు ఎంతగా దేవుని స్తుతిస్తున్నారో. నిజంగా నువ్వు ఏర్పాటు చేసుకున్న సేవకుడు ఎంత గొప్ప సేవ చేశాడయ్యా ఆయన కదా. ఎన్ని ఎంత ఎంత తాపత్రయపడ్డాడు, తన శక్తిని అంతా దారపోశాడు. ఆయన కోసం ఉపయోగించుకోవాలి, దేవుని కోసమే ఉపయోగి ఉపయోగించాడు కదా. తనకున్నదంతా సమస్తము నీకే అప్పగించేసాడు. ఒక గొంగళి పురుగు అనుకుంటుందట, ఇదే నా జీవితం అనుకుంటుందంట. కానీ సీతకోక శిలక అనుకుంటుందట, నా జీవితం ఇప్పుడే ప్రారంభమైంది అనుకుంటుందట. విశ్వాసి ఈ లోకాన్ని వదిలిపెడితే మన ప్రారంభం ప్రభుతో, అది యుగ యుగాలు ఉండేది. ఆఖరిగా ఆయన ఏమంటాడంటే, నేను విశ్వాసాన్ని కాపాడుకున్నాను. మన జీవితాల్లో మనం ఏది ఎక్కువగా కాపాడుకుంటాము? ఏమండి, ఏం ఎక్కువ కాపాడుకుంటాం? బంగారం కాపాడుతాం, డబ్బులు కాపాడుతాం, మూడోది మన శరీరాన్ని కూడా కాపాడుకుంటాం. దీని గురించినే బాగా ఆలోచన ఉంటుంది మనకి. కానీ పౌలు గారు నేను ఇవన్నీ ఏం కాపాడుకున్నాను అనలేదండి. నేనేం కాపాడుకున్నాను? విశ్వాసం. విశ్వాస జీవితంలోని ప్రాముఖ్యమైనది బంగారం కంటే విలువైంది విశ్వాసం. ఇది దీన్ని ప్రతిరోజు దొంగిలించాలని సాతాను చూస్తూ ఉంటాడు. దీన్ని పాడు చేయాలని ఏదో ఒక కుయుక్తి పన్నుతాడు.
అది కుటుంబ పరంగా సమస్య కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, విశ్వాసుల ద్వారా ఎవరి ద్వారానో కూడా సమస్య కావచ్చు. ఈ విశ్వాసాన్ని పాడు చేసి మళ్ళీ లోకం వైపు తీసుకుపోవటానికి చూస్తాడు. కానీ పౌలు గారు అనే మాట ఏంటంటే, ఇగో నేను నా పరుగు కంప్లీట్ అయింది, కానీ నేను ఒకటే ఒకదాన్ని కాపాడుకున్నాను, విశ్వాసాన్ని కాపాడుకున్నాను. నా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు, ఆయన నాకు పని అప్పగించాడు, ఆ పనిని కంప్లీట్ చేశాను. నేను నమ్ముకున్న రోజు నా విశ్వాసం ఎంత గొప్పదో ఈ రోజు కూడా నా విశ్వాసము అంతే గొప్పది. కాబట్టి నా కొరకు సిద్ధపరచబడిన పరలోకానికి నేను వెళుతున్నాను, నా కొరకు సిద్ధపరచబడిన జీవి కిరీటాన్ని నేను పొందుకోవటానికి నేను వెళుతున్నాను. కాబట్టి ఇక్కడ కూర్చున్న మనం అందరము మన యొక్క విశ్వాసపు పరుగు ప్రభువులోనైతే అది ఆశీర్వాదము. మన విశ్వాసపు పరుగు ప్రభు దగ్గరకు చేరటం గమ్యమైతే అది ఆశీర్వాదము. అట్లా కాకుండా లోకము లోకానుసారమైంది అయితే కష్టము. ఒకవేళ రేపటి రోజున మనం పరలోకానికి వెళితే వెళ్ళిన వారిని అడుగుతాడు ఒకవేళ జయరాజు గారు, అయ్యా గ్రామం అంతా వాక్యం చెప్పాను, కొంతమంది విశ్వాసులు కూడా ఉన్నారు, అందరు రాలేదేంది, కొంతమంది ఎడిపోయారు, అయ్యో అయ్యా నాకు కూడా కనపడలేదు, నేనే వచ్చినాను ఒకవేళ నే- మనం అన్నాం అనుకోండి, కనపడిన వాళ్ళ గురించి ఆయన ఎంత బాధపడాలి, నేను పడ్డ ప్రయాస ఏమైపోయింది కదా. ప్రయాసపడిన తల్లిదండ్రులు తమ బిడ్డలు ప్రయోజకులు కాకపోతే, వాళ్ళు అభివృద్ధి చెందకపోతే ఆ తల్లిదండ్రులు కుమిలి కుమిలి ఏడుస్తారు. విశ్వాసికి ఎంత వాక్యం చెప్పి ఎంత బలపరిచి దేవుల్లో ఉండకపోతే సేవకుడు కూడా అంత బాధపడతాడు. అంతకంటే దేవుడు బాధపడతాడు, నా రక్తం ఇచ్చి నిన్ను విమోచించాను, నిన్ను పరిశుద్ధునిగా పరిశుద్ధురాలిగా చేశాను, నీ విశ్వాసాన్ని నువ్వు ఎందుకు కాపాడుకోలేదు? కాబట్టి పౌలు గారు అన్నట్లుగా మనకు బెడలిపోయే కాలం ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. మన జీవితము దేవుని కొరకు ప్రాణార్పణముగా పోయాలి. మనము మన పరుగుని కడముట్టించి మన విశ్వాసాన్ని కాపాడుకొని ప్రభు దగ్గరకు వెళదాం. దేవుడి మాటలు దీవించునుగాక. మంచి.